ప్రముఖ హాస్య నటుడు పృథ్వీరాజ్కు కోర్టు పెద్ద బాధ్యతే పెట్టింది. ఆయన తన భార్యకు నెలకు ఎనిమిది లక్షల రూపాయల చొప్పున చెల్లించాలని విజయవాడ కుటుంబ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. పృథ్వీరాజ్కు విజయవాడ అరండల్పేట్కు చెందిన శ్రీలక్ష్మితో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెళ్లి జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు. కొంతకాలం పాటు వీరిద్దరు స్వీట్ షాప్ నడిపారు. ఆ దశలో పృథ్వీరాజ్ నటనపై ఆసక్తితో హైదరాబాద్కు మకాం మార్చారు. ఆ తరువాత వీరిద్దరికి గొడవలు వచ్చాయి. పృథ్వీరాజ్ వ్యసనాలకు అలవాటు పడ్డారని అభియోగం. వీరి మధ్య రాజీ యత్నాలు కూడా ఫలించలేదు. దాంతో శ్రీలక్ష్మి విజయవాడకు వచ్చేశారు. ఆ తరువాత ఏ ప్రయత్నానికి పృథ్వీరాజ్ అంగీకరించకపోవడంతో అతనిపై ఆమె కేసు పెట్టారు. తన జీవనోపాధి నిమిత్తం నెలకు పది లక్షల రూపాయలు ఇప్పించాలని ఆమె కోర్టును కోరారు. ఈ కేసును విచారణ చేసిన కోర్టు వాయిదాలకు కూడా పృథ్వీరాజ్ రాకపోవడంతో శ్రీలక్ష్మికి ఎనిమిది లక్షల పరిహారం ఇవ్వాలని ఆదేశిస్తూ తీర్పునిచ్చారు. ఆయన అంత ఇవ్వగలుగుతారో లేదో కానీ కోర్టు నోటీసులకు స్పందించకపోవడంతో అలాంటి ఆదేశాలు వచ్చాయని అనుకోవచ్చేమో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.